Sir, ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఆ దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
గత డెబ్భై ఐదు సంవత్సరాలలో స్వాతంత్రం వచ్చిన కానుండి
గట్టిగా.
రిజర్వేషన్ల మీద వచ్చిన తీర్పులో ఇది చాలా ఉత్తమమైన తీర్పు అని నేను అనుకుంటాను నేను. ఎందుకంటే ఇది రాజ్యాంగ లక్ష్యాలని సాధించే లక్ష్యంతో ఇచ్చిన తీర్పు. బెస్ట్ జడ్జిమెంట్ ఏంది అనుకుంటానంటే ఇది రాజ్యాంగ లక్ష్యాలను సాధించడానికి ఇచ్చిన తీర్పు. నేను చాలాసార్లు ఏమనుకుంటున్నానంటే చట్టం గురించి మాట్లాడేటోళ్ళకు కొన్ని విషయాలు బేసిక్ ప్రిన్సిపల్స్, బేసిక్ భావనలు తెలియకుండా మాట్లాడతారని అనుకుంటున్నాను నేను. ఎవరైనా పలకరించగానే వర్గీ వర్గీకరణ వ్యతిరేకవాదులు ఏమంటున్నారంటే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైంది అని అంటున్నారు. నేను రాజ్యాంగానికి వ్యతిరేకమైందని అది ఎప్పుడు నేను ఒప్పుకుంటానంటే రిజర్వే రిజర్వేషన్లు సమానంగా పంచడానికి విరుద్ధంగా జడ్జిమెంట్ వచ్చినట్టుంటే అది నేను రాజ్యాంగానికి వ్యతిరేకమైన జడ్జిమెంట్ అంటున్నాను. ఇది రాజ్యాంగ లక్ష్యాల ఆధారంగా, ఉదాహరణకు నేను రాజ్యాంగంలో పద్నాలుగో ప్రకరణ తీసుకొని మాట్లాడతా, అధికరణ తీసుకొని మాట్లాడతా. దాంట్లో ఫస్ట్ కండిషన్ ఏంటిదంటే ఈక్వాలిటీ బిఫోర్ లా. రెండో కండి రెండో క్లాజ్ ఏంటిదంటే చట్టం ముందు సమాన చట్టం ముందు అందరూ సమానం ఒకటి ఫస్ట్ క్లాసు. రెండో క్లాస్ ఏంటంటే చట్టరక్షణ అందరికీ సమానంగా ఉంటుందనేది. నేను చాలాసార్లు ఏమనుకుంటానంటే ఏ రాజ్యాంగ సిద్ధాంతాన్ని సరిగా అర్థం చేసుకోవాలనుకున్నా కానీ దానిని ఇంగిత జ్ఞానం ఆధారంగా అర్థం చేసుకోవాలని నేను అనుకుంటాను. నేను పేరు మర్చిపోయాను, ఒక ఒక ఫిలాసఫర్ ఒక రాంగ్ రా కాన్స్టిట్యూషన్ సిద్ధాంతాన్ని చెప్పిన ఆయన ఒక ఆయన ఏమంటాడంటే రాజ్యాంగం అనేది ఇంగిత జ్ఞానాన్ని క్రోడీకరించి చెప్పినది రా చట్టం అంటారు అన్నమాట.
ఎస్
చట్టం అనేది ఏంటిదంటే ఇంగిత జ్ఞానాన్ని క్రోడీ క్రోడీ క్రోడీకరించిన రూపమే చట్టం. ఏంటిది ఇంగిత జ్ఞానం అంటే నేను చాలా సందర్భాలు ఏమనుకుంటానంటే చిన్నప్పుడు నా నా ఎక్స్పీరియన్సు, గ్రామంలో స్త్రీలు నాటేస్తారు కదా, మునుము బట్టి పది మంది కలిసి వరుసగా నాటేసుకుంటూ వెళ్తుంటారు.
ఎస్ అవును.
అయితే నాటు వేసేటప్పుడు అందరి సమానంగా ఒకేసారి ముగించరు. ఒక అమ్మాయి ఏం చేస్తుందంటే ముందు ముందు ముగిస్తుంది
ఎస్
సాలుని నాటు వేయటం, ఇంకొక ఆమె కొంచెం వెనుకుంటుంది, ఇంకొక ఆమె ఇంకా వెనుకుంటుంది. కానీ కూలీని పంచుకుంటప్పుడు ఏం చేస్తారంటే అందరూ సమానంగా పంచుకుంటారు. ఇది చిన్నప్పుడు మా అమ్మని అడిగిన, చిన్నక్క ఒక ఆమె ఎప్పుడు వెనక నోట్ నాటు సరిగా మీతో సమానంగా వేయలేదు కదమ్మా, ఆమె కూడా ఎందుకు ఐదు ఐదు మనకు ఒడ్డుకు వచ్చింది సమానంగా నేనంటే, మా అమ్మ ఏం చెప్పిందంటే, కొడక ఆ ఆ పిల్లకి ఇద్దరు, మీ చిన్నక్కకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్తకేమో ఆరోగ్యం బాగాలేక ఆయన సరే పని చేయట్లేదు, మరి సమానంగా కూలి అయిపోతే వాళ్ళందరూ ఎట్ట బతుకుతారు కొడక అని అన్నది. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటిదంటే రాజ్యాంగ రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్ విధానాలని బక్కోనికి బలిసినోనికి ఇద్దరికి సమానంగా పంచాలనే సూత్రం ఆధారంగా ఇచ్చిన జడ్జిమెంట్ ఇది. తర్వాత ఇంకో సెకండ్ క్లాస్ గురించి నేను జనంలోకి అర్థమయ్యేటట్టు మామూలు ఇప్పుడు నేను ఏంటంటే పెద్ద ఫిలాసఫర్లు స్పీచ్లు ఇచ్చే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదనుకుంటాను నేను. ఎందుకంటే కామన్ సెన్స్ లేకుంటే ఎన్ని ఎన్ని పుస్తకాలు చదివితే ఎన్ని రాజ్యాంగాలు చదివితే మాత్రమే ఉంది. రెండో క్లాజ్ ఏంటిదంటే,
ఇక్కడ చూడండి.
నేను మాకు మా నేను చిన్నప్పుడు గుడ్డ కాసిన, నేను గుడ్డ కాసేసి కోడిని దూడని ఒకే ఒకే గుంజ కట్టేసి గడ్డేస్తే మా నాయన వచ్చి చూసిండు. చూసి ఏమిరా కోడెను దూడను ఒకే దాన్ని కట్టించినావు, కట్టేసినావు నువ్వు, నువ్వు కోడె కోడెని దూడని ఒకే గుంజ కట్టేసి నువ్వు గడ్డేస్తే దూడగడ్డి కోడెకు దూడగడ్డిని కోడె తింటుంది, దన దనగడ్డి తింటుంది రా, దాన్ని సమానంగా పంచాలంటే వేరు వేరు కట్టాలి కదని చెప్పి తిట్టి నన్ను పక్కన కట్టేసిండు.
ఎస్.
ఈరోజు వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఈ మాత్రం కామన్ సెన్సికల్ ప్రిన్సిపల్ లేకుండా, అంటే ఇంగిత జ్ఞానం సూత్రం ఆధారాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారు నేను అంట. నేను కొంతమందికి నేను చెప్పే పద్ధతి కష్టంగా అనిపించవచ్చు. అసలు ఇది ఇది ఏంటిదంటే సహజ న్యాయ సూత్రాల ఆధారంగా ఇచ్చిన జడ్జిమెంట్ ఇది. సహజ న్యాయ సూత్రాల ఆధారంగా ఇచ్చే జడ్జిమెంటు. సహజ న్యాయ సూత్రాల ఆధారంగా ఇచ్చే జడ్జిమెంట్ ఎందుకంటే మొదటి ప్రిన్సిపల్ ఏం చెప్తుందంటే అందరూ ఎంత ఎవరికి చేతనైతే అంత కంత చేయాలి, కానీ అందరూ బతికేంత తిని పంచుకొని తినాలనేది సూత్రం. రెండవ సూత్రం కూడా ఏంటిదంటే, ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ నేను చాలా ఇంట్రెస్టింగ్ చెప్తాను, నా ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను.
చెప్పండి సార్.
మాకు ఒక ఆవు రెండు ఆవులు ఉంటే అరక కట్టేవాడు మా నాయన. ఒక ఆవు చచ్చిపోయింది. చచ్చిపోతే ఏంటంటే ఇంకో దునకూరను కట్టిన ఆవుతో పాటు. గొర్రె తోలితే అప్పుడు దున్నకూర ఏం చేసేదంటే, గొర్రె తోలినప్పుడు సక్కు నీళ్ళలో పండుకుని దున్నకూర ఆమె గుంజుతుంది, ఇదేమో కదలట్లేదు. నేను ఏమంటానంటే ఒక సమిష్టి కలిసి పోరాటం చేసి పనిచేసేటోళ్ళకు పనిచేసే వాళ్ళకు ఇద్దరు సమానుల మధ్యన మాత్రం పోటీ ఉండాలనేది ప్రిన్సిపల్. నేను ఏమంటానంటే ఇది సహజ న్యాయ సూత్రాల ఆధారంగా ఇచ్చిన జడ్జిమెంట్ కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి చాలా ఉత్తమమైన జడ్జిమెంట్ అని నేను అనుకుంటాను. ఇది మీరు ఏ ఏ ఏ ఏ దృష్టితో చూసినా కానీ ఇది చాలా ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ అనమాట. ఇంకోటి ఏంటంటే పబ్లిక్ కాన్షియస్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. పబ్లిక్ కాన్షియస్నెస్ అంటే ప్రజా చైతన్యం ఏమో ఏం చెప్తుంది, ఇద్దరు కలిసి పనిచేసేటప్పుడు ఒకటి కనీసం తినటానికి కూడా తిండి దొరికినప్పుడు చూసేవాడికి ఏమనిపిస్తుంది? అరే వీడు సరిగ్గా పని చేసినా కానీ మీకు సరిగ్గా కూలి ఇవ్వట్లేదు, సరి సరిగ్గా వేతనం ఇవ్వట్లేదు అని ఫీల్ అవుతాం కదా మనం.
ఎస్.
అందుకనే వర్గీకరణ వ్యతిరేకించే వ్యతిరేకవాదులందరికీ కూడా ఎవరో కామన్ సెన్స్ ఫిలాసఫర్ చెప్పిన సూత్రాన్ని కూడా కనీసం అర్థం చేసుకోలేదని చెప్పి నేను నేను అనుకుంటున్నాను. తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది చాలా నీతివంతన నీతివంతమైన జడ్జిమెంట్. ఎందుకు నీతివంతమైన జడ్జిమెంట్ నేను అనుకుంటానంటే, నీతి ఏం చెప్తుంది? బుద్ధిస్ట్ ఫిలాసఫీలో నీతి ఏం చెప్తుంది? బుద్ధిస్ట్ ఫిలాసఫీ కూడా ఏం చెప్తుందంటే బక్కోడు బలిసినోడు ఇద్దరు కూడా బతకాలని చెప్తుంది నీతి. బుద్ధిస్ట్ ప్రిన్సిపల్ ఎక్కడైనా బక్కోడు బలిసినోడే బతకాలి, బక్కోడు బతకటానికి వీలేదనే సూత్రం ఎక్కడైనా ఉందా అండి? ఎక్కడ లేదు. అందుకనే ఈరోజు మేము సమాజ సమతా సైనిక దళ నాయకులు అని చెప్పేటోళ్ళందరికీ కనీసం ఈ పద్ధతిలో ఆలోచించే పద్ధతిలో కూడా వాళ్ళు మన వాళ్ళ మైండ్ని ట్రైనింగ్ చేసుకోలేదని నేను అనుకుంటున్నాను.
రైట్.
ఆ రకంగా ఇప్పుడు నేను చెప్పాలంటే కనీసం ఒక పది రకాల కాజు చెప్తాను నేను. నాకున్న నేను పొలి బేసికల్గా నేను రాజ్యాంగ సిద్ధాంతాన్ని చదువుకున్నవాడిని, పొలిటికల్ థియరీ చదువుకున్నవాడిని. అందుకనే నేను దీని మీద ఇంకొక ఐదారు పాయింట్లు చెప్పండి చెప్తా. కానీ ఒకటి ఏంటంటే సమానం ఎవరికి చేతనంత పని వాళ్ళు చే చేయాలి, అందరూ బతికే రకంగా కూలీని పంచుకోవాలి సమానంగా అనేది చిన్న ప్రిన్సిపల్. ఇంకోటి ఏంటంటే పోటీ మాత్రం ఇద్దరు సమానుల మధ్యన మాత్రం ఉండాలనేది సిద్ధాంతం. ఇప్పుడు supreme court judgement first point అదే. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన కంక్లూషన్స్ అని ఒక ఇచ్చిన జడ్జిమెంట్లో ఫస్ట్ పాయింట్ సమానమైన వాళ్ళ మధ్యన మాత్రమే రిజర్వేషన్ ఫలితాలకు పోటీ పడాలనే సూత్రం ఆధారంగా జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ జడ్జిమెంట్ని ఇన్ని రకాలుగా వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను.
ఓ ఓకే.